కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
సుదీర్ఘకాలం అంతరిక్షంలో చిక్కుకుపోయిన భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ ఎట్టకేలకు పుడమిని చేరుకున్నారు. ఆమెతో పాటు మరో ముగ్గురితో భూమికి బయలుదేరిన స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ తెల్లవారుజామున ఫ్లోరిడా తీరంలో దిగింది. ఆ సమయంలో డాల్ఫిన్లు ఆ ఆస్ట్రోనైట్స్కు స్వాగతం పలికాయి. సముద్ర జలాలలోకి పారాచ్యూట్ సహాయంతో స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్స్ దిగగానే ఆ ప్రాంతంలో డాల్ఫిన్లు సందడి చేశాయి. క్యాప్సూల్ చుట్టూ ఈదేశాయి. సుమారు ఐదు డాల్ఫిన్లు ఆస్ట్రోనాట్స్ ఉన్న క్యాప్సూల్ చుట్టూ ఈదుతూ హంగామా చేశాయి. ఆ టైంలో అక్కడే రికవరీ బోటు కూడా ఉంది. దీన్ని నాసా లైవ్ ప్రసారం చేసింది. టెక్సాస్లోని నాసా కేంద్రంలో ప్రత్యక్ష ప్రసారం చూస్తున్న శాస్త్రవేత్తలు డాల్ఫిన్ల welcome dance చూసి సంబరపడిపోయారు. క్రూ డ్రాగన్ క్యాప్సూల్స్లో మొత్తం నలుగురు ఆస్ట్రోనాట్స్ దిగారు. సముద్రంలో ఉన్న మేగాన్ రికవరీ షిప్ ఆ క్యాప్సూల్స్ను రికవరీ చేసుకుంది. అయితే ఆ క్యాప్సూల్కు పట్టిన ఉప్పు నీటిని ఫ్రెష్ వాటర్తో కడిగేశారు. డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్కు చెందిన హ్యాచ్ను రికవరీ వర్కర్లు ఓపెన్ చేశారు. Wilmore, Sunita, Nick Hague, Alexander Gorbunov capsule నుంచి బయటకు వచ్చారు. ముందుగా వాళ్లకు హెల్త్ చెకప్ చేస్తారు. రొటీన్ ప్రక్రియ తర్వాత ఆస్ట్రోనాట్స్ తమ కుటుంబీకుల్ని కలుసుకుంటారు. నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో ఐఎస్ఎస్లో వ్యోమగాములు భారరహిత స్థితిలో తేలియాడటం చూడటానికి సరదాగానే అనిపించిన గురుత్వాకర్షణ లేమి వల్ల దీర్ఘకాల రోదసీ యాత్రికుల ఆరోగ్యంపైన మాత్రం తీవ్ర ప్రభావం పడుతోంది. ఎముకలు, కండరాల సాంద్రత తగ్గిపోవడం వంటి సమస్యలు ఎదురవుతాయి. దీనికి తోడు భూమికి మీదకు తిరిగి వచ్చాక గురుత్వాకర్షణ శక్తికి వారు తిరిగి అలవాటు పడడం అంత ఈజీ కాదు. ఈ క్రమంలోనే వారు నిలబడటం, చూపును స్థిరంగా ఉంచడం, నడక పక్కకు తిరగడం వంటి చర్యలలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే సునీత విలియమ్స్ ఇతర వ్యోమగాములకు భూమిపై సాధారణంగా నడవడానికి కొన్ని వారాల సమయం పడుతుంది.
Closing the distance there between, oh, dolphin cam back again. Uh, we can, we can see, uh, that the Dragon capsule and the recovery vessel, that distance is closing. Again, this is just one more step as we continue to work recovery operations for Dragon Freedom. Uh, and we anticipate, uh, the lift of the Dragon capsule to occur here in just a few minutes. Now, once, uh, all of the rigging is on the capsule and it's hooked up to the recovery vessel, we will see the hydraulic arm, which is that kind of like bridge-like structure there at the aft end of the recovery vessel. We'll see that articulate backwards, and, um, that's a good sign that we're, we're getting even closer to pulling the capsule out of the water. It will then, uh, move forward, and, uh, the capsule will be placed inside.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.